కాకినాడ జిల్లా ప్రతిపాడు పంచాయతీ ఇందిరా కాలనీలో జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి పర్యటించారు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పీ ఫోర్ పథకం ద్వారా గుర్తించిన కుటుంబాన్ని కలెక్టర్ కలిశారు వారి జీవన విధానం స్థితిగతులపై ఆరా తీశారు సందర్భంగా జిల్లా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలను ఆదుకొని పేదరికాన్ని నిర్మూలించడమే లక్ష్యంగా పీ ఫోర్ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుందన్నారు కాకినాడ జిల్లాలో కలెక్టర్ దగ్గర నుండి పంచాయతీ కార్యదర్శుల వరకు వారి స్థాయికి తగ్గట్టుగా కుటుంబాలను దత్తత తీసుకోవడం జరుగుతుందన్నారు జిల్లా వ్యాప్తంగా సుమారు లక్ష కుటుంబాలను బంగారు కుటుంబాలుగా పరిగణించాల్సి ఉందని ముందుగా జిల్లాలో కొన్ని కుటుంబాలను బంగారు కుటుంబాలుగా భావించి వారికి అధికారులు భరోసా ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్నామన్నారు వచ్చే ఆగస్టు పదిహేనో తారీఖుకు బంగారు కుటుంబాలుగా పరిగణించిన వారికి చేయూతను అందించడం కార్యక్రమంలో ప్రత్యేక అధికారి ఎంపీడీఓ కాశీ విశ్వనాథ్ పంచాయతీ కార్యదర్శి జ్యోతుల పద్మరాజు తదితరులు పాల్గొన్నారు కొంతమందిని మార్గదర్శులుగా అంటే ఎవరికైనా మనం సాయం చేయగలిగే స్థితిలో ఉన్న వాళ్ళని మార్గదర్శులుగా సాయం అవసరమైన ఫ్యామిలీస్ని బంగారు కుటుంబాలుగా మనం ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది మన జిల్లాలో లక్ష కుటుంబాలు దాకా ఉన్నాయి అందులో ఇప్పటివరకు మనం మొన్న ఒక మీటింగ్ జరిగింది విజయవాడలో కూడా మొత్తం అందరూ ఎంత స్పీడ్గా ఈ ఆగస్ట్ ఫిఫ్టీన్త్లో ప్రతి బంగారు కుటుంబాన్ని ఒక ఒక మార్గదర్శి కుటుంబానికి టైఅప్ చేయాలన్న ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది సో అందులో భాగంగా మొదట అడుగుగా మన జిల్లాలో ఆల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అంటే రైట్ ఫ్రమ్ కలెక్టర్ దగ్గర నుంచి కింద సచివాలయ ఎంప్లాయి వరకు ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీ వాళ్ళ స్థాయి బట్టి సచివాలయం ఎంప్లాయి అయితే ఒక కుటుంబాన్ని నా స్థాయిలో నేను ఒక ఐదు కుటుంబాన్ని రాండమ్ గా ఐడెంటిఫై సెలెక్ట్ చేసుకొని వాటిని బంగారు కుటుంబాలుగా దత్త అనకూడదు కానీ వాళ్ళకి చేయుతనివ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం అందులో భాగంగా ఇది ఈరోజు పత్తిపాడు ఊర్లో పత్తిపాడు ఊర్లో ఈరోజు ఒక ఫ్యామిలీ సెలెక్ట్ చేసుకోవటం అండ్ దానికి ఈరోజు ఒకసారి పర్సనల్ ఒకసారి కలిసి ఆ ఫ్యామిలీలో ఏం చేయగలం ఏంటి వాళ్ళ అవసరాలు ఏంటి కనుక్కోవడం జరిగింది ఇలాగే మొత్తం ఆల్ స్టాఫ్ ఇన్ఫాక్ట్ మీరేమి రెండా రెండు మీరు మూడు మీరు ఐదా సో సో ఇలాగ ప్రతి ఫ్యామిలీ ఒక ప్రతి ఆఫీసర్ ఇట్లా ఈ నెక్స్ట్ వన్ టూ వీక్స్లో వాళ్ళకి సంబంధించిన ఆల్ బంగారు కుటుంబాలని ఐడెంటిఫై చేసుకోవటం అండ్ రేపేళ్ళు ఉండో ఒకసారి అందరికీ ట్రైనింగ్స్ పెట్టుకొని నా ఎక్స్పీరియన్స్ అంటే ఇది ఇది మూడో ఫ్యామిలీ నాకు ఒక అవగాహన వచ్చింది అంటే ఏ ఫ్యామిలీలో ఎలాంటివి మనం చేయగలుగుతున్నాం ఎలాంటివి చేయలేకపోతున్నాం అనేది నా వైఫ్ నుంచి జిల్లా కలెక్టర్గా నేను చెప్పాల్సిన అవసరం అంటే కొంచెం ఒక ట్రైనింగ్ లాంటిది పెట్టుకొని ఈ నెక్స్ట్ టూ వీక్స్లో ప్రతి ఫ్యామిలీని బంగారు కుటుంబాలని ఎవరైతే ఆఫీసర్స్ అడాప్ట్ చేసుకుంటే వాళ్ళని కలిసి వాళ్ళ అవసరాలు ఏదో కనుక్కొని ఆ తర్వాత ఏవి చేయగలము ఏవి చేయలేమో చూసుకొని నెక్స్ట్ ఒక టూ త్రీ మంత్స్లో చేయడానికి ప్రయత్నం చేస్తాం సో బేసిక్గా అందరికి ఆఫీసర్స్కి అర్థమైతే మిగతా వాళ్ళకు కూడా చెప్పడానికి అనువుగా ఉంటుంది ఇప్పుడు నాకు ఈ రోజు అర్థమైంది కాబట్టి రేపు ఒక సర్పంచ్ లేకపోతే ఎమ్మెల్యే గారు అడిగినప్పుడు ఏం చేద్దామంటే నేను ఆలోచించడానికి చెప్పడానికికుంటున్నాను మాకు అర్థం కానప్పుడు మేము చెప్పలేం కదా సో ఆ ఉద్దేశంతో ఫస్ట్ ఆఫీసర్స్ ముందడిగేస్తే మీ గవర్నమెంట్ ఆఫీస్ మిగతా వాళ్ళందరూ కలుస్తా ఉద్దేశంతో ఇప్పటికీ స్టార్ట్ చేయడం జరిగింది